అర్ధరాత్రి రైతుల కోసం రాళ్లపాడు గేటు మరమ్మతుల పనులను కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. అర్ధరాత్రి 1 గంటకు రాళ్లపాడు ప్రాజెక్టు వద్దకు వెళ్లి గేటు మరమ్మతు పనులను పరిశీలించారు. ప్రాజెక్టు అధికారులతో మాట్లాడుతూ వేకుజామున 4 గంటల వరకు అక్కడే ఉండి గేటు మరమ్మతు పనులు స్వయంగా పరిశీలించారని, అధికారులు మరియు గేట్ రిపేర్ చేసి సిబ్బంది సమన్వయంతో పనిచేసి బుధవారం గేట్ మరమ్మతులు పూర్తి చేసి రాళ్లపాడు రైతాంగానికి నీరు అందించాలని ఆదేశించడం జరిగింది.
కొంచెం లేసాం సార్, కొద్దిగా ఉంది.
ఇప్పుడేనా స్టార్ట్ అయింది? అది మొన్న నుంచే వస్తున్నాయి సార్.
అర్ధరాత్రి రైతుల కోసం రాళ్లపాడు గేటు మరమ్మతుల పనులను కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. అర్ధరాత్రి 1 గంటకు రాళ్లపాడు ప్రాజెక్టు వద్దకు వెళ్లి గేటు మరమ్మతు పనులను పరిశీలించారు. ప్రాజెక్టు అధికారులతో మాట్లాడుతూ వేకుజామున 4 గంటల వరకు అక్కడే ఉండి గేటు మరమ్మతు పనులు స్వయంగా పరిశీలించారని, అధికారులు మరియు గేట్ రిపేర్ చేసి సిబ్బంది సమన్వయంతో పనిచేసి బుధవారం గేట్ మరమ్మతులు పూర్తి చేసి రాళ్లపాడు రైతాంగానికి నీరు అందించాలని ఆదేశించడం జరిగింది.
అటేం బోర్లు లేవు.
దానివల్లే సార్ ఆగింది 79 సార్.
శివన్న.
వాళ్ళు చేశారు చూడు. ఇప్పుడు ఒక విఆర్ఓ ఉన్నాడు భాష అని, అతను అన్మేనపల్లిలో చేస్తా ఎన్ఓసి ఇచ్చారు ఇద్దరు ముగ్గురు. అప్పుడు వీళ్ళు పోయి కలెక్టర్ ఆఫీస్లో అర్జీ పెడితే అప్పుడు ఆపారన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు మొన్న మీరు ఇప్పుడు పరిశీలించారు.